స్వామియే శరణమయ్యప్ప. మన భీమవరం డిమార్ట్ పక్కనే అయ్యప్ప స్వాములకు అండ్ అలాగే దీక్షాపరులందరికీ ఉచిత భిక్ష కార్యక్రమంలో ఇవాళ నలభై ఆరో రోజు అండి. అక్టోబర్ పన్నెండో తారీఖు నుంచి డిసెంబర్ ఒకటో తారీఖు వరకు యాభై ఒక్క రోజుల పాటు జరిగే ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్క దీక్షాపరులు తప్పనిసరిగా స్వామివారి భిక్ష కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నామండి. అండ్ అలాగే ఎవరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఈరోజు మనకి భిక్షదాత వచ్చి తాళ్ళపూడి దుర్గాంజలి కుమారి గారండి, సత్యం పబ్లిక్ స్కూల్. అండ్ అలాగే వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. స్వామియే శరణమయ్యప్ప.
ఆపద్బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. విందు భోజనం, విందు భోజనం, విందు భోజనం. స్వామికే, స్వామికే, స్వామికే. స్వాములు, భవానీలు, శివయ్యలు, మావుళమ్మలు, ఆంజనేయ స్వాములు అందరూ కూడా మనస్ఫూర్తిగా భిక్ష ఆరగించండి స్వామి. స్వామి శరణమయ్యప్ప. మీకు ఏది కావాల్సినా సరే అడిగి వడ్డించుకోండి స్వామి. స్వాములు ఈ లైన్కి.
అయ్యప్ప అడిగి వడ్డించుకోండి స్వామి. అయితే ఆకు మీద వంగి చాలంటే కుదరదండి, సీట్లో కూర్చొని కనుసైగ చేయాలి, అప్పుడే కడుపు నిండట స్వామి. అలా ఉంటుందండి మా వడ్డన అయ్యప్ప. కనుసైగ చేస్తే చాలండి, పదార్థం ఆకులోకి వచ్చేస్తుంది స్వామి అయ్యప్ప. మరి భిక్షాదాత సత్యం పబ్లిక్ స్కూలు విస్సాకోడేరు, యజమాని తాళ్లపూడి దుర్గా అంజని కుమారి గారు భిక్షాదాత. మరి భిక్షా కార్యక్రమంలో జాంగిరి అందజేసిన దాత వలపు సీతయ్య గారు జాంగిరి దాత. యజమాని తాళ్లపూడి దుర్గా అంజని కుమారి గారు భిక్షాదాత. మరి భిక్షా కార్యక్రమంలో జాంగిరి అందజేసిన దాత వలపు సీతయ్య గారు. దాతలచే భిక్షా కార్యక్రమం నిర్వహించబడుతోంది. శ్రీధర్మ శాస్త్ర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో స్వామి శరణయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. అయ్యా రెండో మూడో లైన్లో కూర్చోండి స్వామి. స్వామి ఇలా రండి, మీ పేరు చెప్పండి అయ్యప్ప. చేయి కడుక్కుంటారండి. అయిపోయినా కడుక్కున్నారా? ఇలా రండి. కడుక్కోలేదా? కడుక్కుంటారండి అయ్యప్ప. స్వామి పేరు చెప్పండి అయ్యప్ప. కారపూండి దాత. ఇలా.
ఈ రోజు దాదాపు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల మంది స్వాములు దీక్షాపరులు ఈ రోజు ఉచిత భిక్ష కార్యక్రమంలో పాల్గొన్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.